Hello everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ చల్ల పునుగులండి. ఈవినింగ్ స్నాక్ ఐటమ్లుగా చాలా టేస్టీగా ఉండే చల్ల పునుగులు ఎలా వేసుకుందామో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలండి. ఒక కప్పు పెరుగు, రుచికి సరిపడగా సాల్ట్ తీసుకోవాలి. సోడా ఒక చెంచా, చిన్న స్పూన్ కదండి, ఓ చిటికెడు వేసుకున్నా సరిపోతుంది. వీటన్నిటిని బాగా మిక్స్ చేయాలండి. మనం చపాతీ పిండి కలుపుతాం చూసారా, అలా మిక్స్ చేసుకుని అంత గట్టిగా ఉంచుకోవాలండి పిండిని. తర్వాత మనం వేసేటప్పటికి బాగా నాని ఆ స్ట్రక్చర్లో వస్తాయండి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు నెమ్మదిగా ఒక్కొక్కటి వేసుకోవాలి. చూడండి, చాలా చక్కగా వస్తున్నాయి. వీటిని ఇలా గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసేసుకుందాం. నెమ్మదిగా ఒక్కొక్కటి వేసుకోవాలండి. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చాయండి బాగా. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే మన చల్ల పునుకులు రెడీ. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.